హైదరాబాద్లో భూదందా అవినీతిపరుల అసలు రూపాన్ని బయటపెట్టింది. ప్రజా ప్రతినిధి ముసుగులో దీపక్ రెడ్డి సర్కార్ భూములను మాయం చేయాలని చూస్తే సబ్ రిజిస్ట్రార్లు తమ అధికారాలను అడ్డంపెట్టుకుని తిన్నింటి వాసాలనే మాయం చేయాలని చూశారు. రెండింటిలోనూ తేడా కాస్త ఉన్నప్పటికీ అవినీతికి తీసిన దారి మాత్రం ఒకటే. ఈ రెండు ఇష్యూలపై ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న డిమాండ్ వినిపిస్తోంది.
హైదరాబాద్లో మియాపూర్ దీపక్ రెడ్డిల భూభాగవతం అవినీతి చుట్టే తిరుగుతోంది. మియాపూర్ చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రభుత్వ భూములను ప్రైవేటు పరం చేసేందుకు సబ్ రిజిస్ట్రార్లు కొందరు అక్రమాలకు పాల్పడితే బంజారాహిల్స్, ఆసిఫ్ నగర్, గుడి మల్కాపూర్లోని సర్కార్ భూములను తమదన్నట్లుగా డాక్యుమెంట్లు సృష్టించిన దీపక్ రెడ్డి గ్యాంగ్ గుట్టు చూస్తుంటే అక్రమంగా సంపాదించాలన్న ఆలోచనే తెలుస్తోంది. ప్రభుత్వ భూములను ఎంచక్కా నొక్కేద్దామనుకున్నారు. ఈ క్రమంలో ఆడిన మైండ్ గేమ్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం కోసం స్థలాల ఎంపిక చేస్తున్న క్రమంలోనే దీపక్ రెడ్డి భాగవతం వెలుగు చూసింది. గుడి మల్కాపూర్లోని భోజగుట్ట సర్కారు భూమి ఉన్నప్పటికీ అందులో దీపక్ రెడ్డి, శైలేంద్ర సక్సేనా గ్యాంగ్ తిష్టవేశారని తెలుసుకుంది. నకిలీ డాక్యుమెంట్లను సృష్టించి కోర్టుకు వెళ్లిన దీపక్ గ్యాంగ్ అది తమదేనని నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ సర్కారు భూమి అయినందున అధికారులు లోతుగా విచారణ చేయడంతో దీపక్ గ్యాంగ్ పాల్పడింది అక్రమమని తేల్చారు. కటకటాల్లోకి నెట్టారు. భూముల ఆక్రమణలో దీపక్ రెడ్డి గ్యాంగ్ పెద్ద మాయే చేసింది. చనిపోయిన వారి పేర్లతో ఆ భూములను మాయం చేసే ప్రయత్నం చేసింది. అంతేకాదు, ప్రత్యర్థి వర్గాన్ని కూడా అదే గ్యాంగు తయారు చేసి రంగంలో దింపింది. రెండు గ్యాంగులు వారివే అయినందున ఎవరి పరమైనా వచ్చినట్టేనని స్కెచ్ వేసింది. ఆ క్రమంలోనే కొన్ని భూములను అమ్ముకుని సొమ్ము చేసుకుంటే మరికొన్నిటిపై కోర్టుకెళ్లింది. అయితే అధికారుల విచారణలో అసలు రంగు బయటపడటంతో వారి భూభాగవతం వెలుగు చూసింది.
Civil advocate Shailesh Saxena of Moghalpura మరియు దీపక్ రెడ్డిని ఆంధ్ర అనంతపూర్కు చెందినటువంటి ఎమ్మెల్సీ, అతనితో పాటు ఇంకా కొందరు వ్యక్తులు గవర్నమెంట్ వీకర్ సెక్షన్కి అలాట్ చేసినటువంటి ల్యాండ్ని వీళ్ళు ఫిక్సియస్ నేమ్స్ మీద డాక్యుమెంట్ తయారు చేసి సేల్ డీలు కానీ డిపిఎల్ కానీ ఇలాంటి డాక్యుమెంట్లు తయారు చేసి ఫేక్ వ్యక్తులతోటి ఫేక్ పేర్ల మీద సివిల్ కోర్టులో, హైకోర్టులో కేసులు ఫైల్ చేస్తూ అట్టి భూములను సుమారుగా వంద ఎకరాల భూములను కోట్ల విలువ చేసే భూములను ఆక్యుపై చేసుకోవడం, ఆ సందర్భంగా సిసిఎస్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు రిజిస్టర్ చేసి మాకు ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మేము ఇక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము.
దీపక్ గ్యాంగుపై ఆ గ్యాంగుతో విభేదించి బయటకు వచ్చిన శ్రీనివాస్ అనే వ్యక్తి ద్వారా కూడా అధికారులు మరిన్ని వివరాలను కూపీలాగారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అనేక చోట్ల దీపక్ రెడ్డి, శైలేంద్ర సక్సేనా పాల్పడిన అక్రమాలను కనుగోగలిగారు. అటు ప్రభుత్వ భూముల జాబితాలను రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో పొందుపరచాలని హైకోర్టు ఆదేశించినా సబ్ రిజిస్ట్రార్లు పట్టించుకోలేదు. భూ కబ్జాదారులతో ములాఖాతై అవినీతిని ప్రోత్సహించేలా మారారు. అంతేకాదు, డిస్ప్యూట్ భూముల జాబితాలను కూడా ఆన్లైన్లో పెడితే ఎవరూ మళ్లీ ఆ భూముల కబ్జాకు పాల్పడకుండా ఉంటారన్న ఆదేశాలున్నప్పటికీ వేటిని పట్టించుకోలేదు. మరోవైపు మియాపూర్ భూ కుంభకోణంపై ముఖ్యమంత్రి స్పందించకపోవటాన్ని టీటీడీపీ తప్పుపట్టింది. కుంభకోణాలపై సీబీఐతో విచారణ జరిపించాలని టీటీడీపీ నేతలు డిమాండ్ చేశారు. ల్యాండ్ స్కామ్పై ఫిర్యాదు చేయడానికి తమకు గవర్నర్ సమయం కూడా ఇవ్వటం లేదని ఆరోపించారు. స్కామ్ వెనుకున్న అసలు సూత్రధారులు పాత్రధారులను రాకుండా చేస్తున్నారని ధ్వజమెత్తారు.
సైబరాబాద్ పోలీసులు ఎప్పుడైతే ఈ కేసును రిజిస్టర్ చేసి విచారణ మొదలుపెట్టినరో ఆగమేఘాల మీద ముఖ్యమంత్రి గారు ఈ కేసును సిబిసిఐడికి బదిలీ చేస్తున్నానని ఆర్భాట ప్రకటన చేసిండు. అయితే ఇందులో ప్రధానంగా ఒక నాలుగు అంశాలను తెలంగాణ సమాజం దృష్టికి నేను తీసుకురాదలుచుకున్నా. పోలీస్ స్టేషన్లో ఏ ఫిర్యాదు అయితే చేసిండ్రో అధికారులు, ఆ ఫిర్యాదులో గోల్డ్ స్టోన్ ప్రసాద్ పేరు పెట్టలేదు. రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలకు సంబంధించిన కుంభకోణాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉండే, కానీ సుప్రీంకోర్టులో ఒక సాదా సీదా అడ్వకేట్ని పెట్టిండ్రు. ఒక అడ్వకేట్ జనరల్ రిప్రజెంట్ చేయలేదు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ రిప్రజెంట్ చేయలేదు, లేకపోతే సొలిసిటర్ జనరల్ రిప్రజెంట్ చేయలేదు. గోల్డ్ స్టోన్ ప్రసాద్ కుటుంబానికి సహకరించడానికి ఒక సాదా సీదా అడ్వకేటు నిన్న కోర్టులో వాదనలు వినిపించారు. అంటే ప్రభుత్వము ఈ కేసులో పదిహేను వేల కోట్ల కుంభకోణం జరిగిందని ప్రభుత్వమే చెప్పుకుంటూ వాటిని కాపాడడానికి ఏమాత్రం ప్రయత్నం చేయడం లేదని చెప్పి సుప్రీంకోర్టులో నిన్న జరిగిన వాదనలను బట్టి చూస్తే తెలుస్తుంది.
భూ కబ్జా స్కామ్లో పెద్ద చేపలను బయటకు రాబట్టాల్సిందేనని డిమాండ్ చేస్తున్న టీటీడీపీ నేతలు, ప్రభుత్వ పెద్దలు కూడా భూ కుంభకోణాలపై మాట్లాడపోవటాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు.
ఇవి ఈ వారం రాజకీయ చదరంగం విశేషాలు. నమస్కారం.